ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. కృతయుగ దైవంగా సింహగిరి శిఖరాన కొలువైన వరాహ నారసింహుడు ఉత్తర ద్వారంలో భక్తకోటికి తన దివ్య దర్శన భాగ్యాన్ని అనుగ్రహించారు. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా వైకుంఠనారాయణుడి అలంకారంలో ఉభయ దేవేరులతో కలిసి సింహాచలేశుడు దర్శనమిచ్చారు. ఆలయ సాంప్రదాయాన్ని అనుసరించి అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు, సుధా గజపతి కుటుంబ సమేతంగా హాజరై ఉత్తర ద్వారంలో తొలి దర్శనం చేసుకున్నారు. ఈవో వి త్రినాథరావు అశోక్ గజపతిరాజుకు స్వాగతం పలికి ఆలయ మర్యాదలు చేశారు. ఉత్సవంలో భాగంగా తెల్లవారుజామున సుప్రభాత సేవతో అర్చకులు సింహాద్రినాథుడిని మేల్కొల్పారు. పాంచరాత్ర ఆగమ శాస్త్రాన్ని అనుసరించి విశేష పూజలు చేశారు. చతుర్వేదాలు, పురాణ ఇతిహాస దివ్య ప్రబంధ పారాయణలతో ఆలయం మారుమోగింది. ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి వారికి వైకుంఠనారాయణుడి అలంకారం చేశారు. స్వామివారు అమ్మవార్లకు సర్వాభరణాలు, పుష్పమాలికలు అలంకరించి శేషవాహనంలో అధిష్ఠింపజేశారు. నాదస్వర వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ వైకుంఠనారాయణుడు బేడా తిరువీధికేగారు. చతుర్గమన నడకలతో, ధూపదీప సేవలతో ఓలలాడుతూ స్వామివారు ఆస్థాన మండపానికి చేరుకున్నారు. పూర్వాచారాన్ని అనుసరించి ఆలయం లోపల ఉత్తర ద్వారంలో స్వామివారిని తోడుకుని వచ్చి ధర్మకర్తల కుటుంబానికి తొలి దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం ప్రభుత్వ విప్ పీజీవీఆర్ నాయుడు, ఎమ్మెల్యేల గంటా శ్రీనివాసరావు, పల్లా శ్రీనివాస్తో పాటు పలువురు అధికారులు, రాజకీయ ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం పుష్పమాలికలతో శోభాయమానంగా తీర్చిదిద్దిన ఉత్తర రాజగోపురంలోని ప్రత్యేక వేదికపైకి స్వామివారిని తోడుకొని వచ్చి అధిష్ఠింపజేశారు. స్వామివారి రాక కోసం ఎదురుచూస్తున్న భక్తులు ఒక్కసారిగా గోవిందనామస్మరణ చేశారు. ఇక్కడ మరోమారు అర్చకులు ధూపదీప హారతులిచ్చారు. ఉదయం 11:30 గంటల వరకు ఉత్తర ద్వారంలో స్వామివారు భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం వరాహ నారసింహుడు సింహగిరి పురవీధుల్లో తిరువీధికేగారు. తప్పెటగుళ్ళు, కోలాట బృందాల విన్యాసాలతో వైకుంఠనారాయణుడు సోమ సూర్య వీధుల్లో ఊరేగి ఆలయానికి చేరుకున్నారు.
దేవస్థానం ఆధీనంలోని కొండదిగవ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి వేడుక వైభవంగా జరిగింది. కలియుగ దైవం వెంకటేశ్వరుడు ఉత్తర ద్వారంలో భక్తులకు దర్శనమిచ్చాడు. పరిసర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఓం నమో నారసింహాయ.